Hi hello, welcome to my channel devansivlogs. ఇంకా ఈరోజు అయితే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సోమవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకెప్పటిలాగే ఉదయాన్నే లేచి కసులు కొట్టి బండలు తుడిచి స్నానాలు అన్నీ అయిపోయాక ఇంకా ఇలా పూజ అయితే చేసుకున్నాను సింపుల్గా. ఇంకా చిన్నోడు లేడు, పెద్దోడు లేడు, పాప నేను మా ఆయన ముగ్గురమే ఉన్నాము. ఇలా లేయడం కొంచెం లేట్గా లేసాను అనమాట. స్కూల్ లేదు కదా, ఇంకా కొంచెం నిదానంగానే చేసుకుందాము అన్నట్లు. ఇంకా వాళ్ళిద్దరికి దోశ వేసి ఇచ్చేసి తర్వాత నేను ఇంకా బండలు తుడుచుకొని స్నానం చేసి పూజ అంతా అయిపోయేసరికి నాకు 9:30 అయిందనమాట. ఇంకా నేను అప్పుడు తిన్నాను బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. ఈరోజు పువ్వులు ఉన్నవన్నీ నిండుగా పెట్టేసుకొని ఈ విధంగా పూజ అయితే చేసేసుకున్నాను. ఎంతైనా పూజ చేసుకున్న రోజు ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకి, ఏ ఆలోచనలు రావన్నమాట. దేవుడి ముందు కూర్చున్నాము అంటే నాకైతే ఇలానే ఉంటుంది, ప్రశాంతంగా చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది అనమాట. ఇంకా పువ్వులు ఉన్నవన్నీ పెట్టేశాను. ఇలా పెట్టేసుకొని నిండుగా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఫొటోస్ ఏం క్లీన్ చేయలేదు, ఓన్లీ ఇలా ముందు రోజు పెట్టిన పువ్వులన్నీ తీసేసుకొని ఇలా దీపాలు అవన్నీ కడిగేసి సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ హాల్లో కూడా ఇక్కడ ఇంకా మట్టి విగ్రహాలు ఉన్నాయన్నమాట, లక్ష్మీదేవి ఏనుగుల బొమ్మలు. ఇక్కడ కూడా ఇంకా ఊదిబత్తి ధూపము వెలిగించేసుకున్నాను. ఇంకా తర్వాత బయట అనమాట గడపకు వచ్చేసి పువ్వులు పెట్టి ఊదిబత్తులు వెలిగించేసుకున్నాను అనమాట. ఈరోజు అయితే ఈ విధంగా సింపుల్గా పూజ అయినా చేసేసుకున్నాను. ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకి మాత్రం, హాయిగా ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ దోశ అయితే చేశాను బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మా ఆయనకు పాపకి. ఇంకా నాకు దోశ తినాలనిపించలేదు. ఇంట్లో ఓట్స్ ఉన్నాయి, ఓట్స్ పాలు వేసుకొని కొంచెం హనీ కూడా ఉండిందనమాట. హనీ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఉంటే ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా ఇలా ఓట్స్ అయితే తిన్నాను అనమాట. మధ్యాహ్నంకి వచ్చేసి సొరకాయ కూర చేద్దామని, ఇంకా దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లేదనమాట, కొంచెం మిక్సీ పట్టేసుకోవాలి అని వెల్లుల్లి కూడా ఒలిచి పెట్టేసుకున్నాను, ఎల్లిపాయలు అనమాట. ఇంకా తర్వాత నా కోసం రాగి ముద్ద చేసుకుందామని కొంచెం రేషన్ బియ్యం నానబెట్టుకున్నాను. ఇంకా మా ఆయన నా కూతురు అసలు తినరనమాట. ఇంకా మధ్యాహ్నానికి సొరకాయ కూర చేస్తున్నాను కదా, ఇంకా కొంచెం రాగి ముద్ద చేసుకుంటే బాగుంటుందిలే కాంబినేషన్ అనేసి నేను ఇంకా రాగి ముద్ద కోసం బియ్యం కడిగి పెట్టుకున్నాను. అలాగే వైట్ రైస్ కోసం కూడా కొంచెం బియ్యం కడిగి పెట్టాను అనమాట. ఇంకా అలాగే ఇక్కడ గోంగూర అయితే పచ్చడి చేద్దాము, చట్నీ పెడదాము అనేసి ఇక్కడ గోంగూర కడిగి మగ్గ పెడతా ఉన్నాను అనమాట. ఇది అత్తమ్మల ఊరు నుంచి తెచ్చుకున్నాను. ఒకసారి పప్పు చేశాను అంతే. ఇంకా పప్పు చేసినా అయిపోవట్లేదు, ఎవరు పెద్దగా తినట్లేదు అనమాట. ఇంకా చేసి ఎందుకు వేస్ట్ చేయాలి అన్నట్లు చట్నీ అన్న చేసి ఇంకా అమ్మ వాళ్ళకి పంపిద్దాము. మా ఇంట్లో ఎవరు తినరు చట్నీలు, ఓన్లీ ఒక మామిడికాయ పచ్చడి, బుడ్డల పొడి, ఎల్లిపాయ పొడి తప్ప ఏవి తినరనమాట. ఇంక ఈ చట్నీ అన్న చేసి పెట్టేస్తే గోంగూర పాడవకుండా ఉంటుంది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో తింటారనమాట. ఇంకెలాగో ఊరు వెళ్తాను కదా పండగకు, ఇంకా గోంగూర వేస్ట్ కాకుండా ఉంటుందని ఇంకా ఇక్కడ గోంగూర చట్నీ అయితే పెడుతున్నాను అనమాట. చూపిస్తాను తర్వాత నేను ఎలా చేశానా ఏంటా అనేసి. ఇంక ఉదయం దోశ వేసానని చెప్పాను కదా, కొన్ని సామాన్లు ఉన్నాయి అవన్నీ కడుక్కోవాలి. ఇంక ఇక్కడ సొరకాయ అనేది అంతా చేయను, సగం చేస్తాను అనమాట. సగమైనా ఎక్కువే ముగ్గురికి. ఇంకా మధ్యాహ్నంకి రాత్రికైనా మిగులుతుందేమో, అందరు ఉంటే అయిపోతుంది అనమాట. ముగ్గురికి ఎంత కూర పడుతుంది చెప్పండి. ఇంక ఇక్కడ సొరకాయ అయితే మొత్తం నీట్గా తొక్క తీసి కట్ చేసి ఇంకా కూర అయితే చేసేస్తూ ఉన్నాను.
ఒక సైడు గోంగూర అంతా ఫస్ట్ కొంచెం వాటర్ వేసి ఆ గోంగూర అంతా బాగా మగ్గించుకున్నాను అనమాట దగ్గరికి అయ్యేదాకా. సొరకాయ కూర తాలింపు మసాలా అంతా వేసేసి ఉప్పు కారం వేసి ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసి కుక్కర్ మూత విజిల్ పెట్టేస్తాను. ఒక విజిల్ అలా పెట్టేస్తే సరిపోతుంది, లేదంటే ఒక 2 విజిల్స్ పెట్టుకుంటే మెత్తగా అవుతుంది అనమాట, బాగుంటుంది. ఇంకా చెప్పాను కదా, గోంగూర అయితే నీళ్లు వేసి బాగా దగ్గరికి మగ్గించుకున్నాను. తర్వాత అదంతా ఒక మిక్సీ జార్లో వేసేసుకొని అందులో కారము ఉప్పు వేసి అంతే మిక్సీ పట్టేసుకోవాలి. 3 కారం ఉప్పు టేస్ట్కి తగ్గట్టు అనమాట. ఇంకా పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఉప్పు ఎక్కువే పడుతుంది అనమాట గోంగూరలో. అలాగే కొంచెం ఆవాలు మెంతులు కలిపి వేయించి పొడి చేసుకుంటాం కదా, ఆ పొడి కూడా కొంచెం వేసాను అనమాట. బాగుంటుంది టేస్ట్ ఫ్లేవర్ అనేసి. కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి గోంగూరలు ఇవి వేస్తే పులుపు అనేది తగ్గిపోతుంది అనమాట. తర్వాత ఇంకా తాలింపు వేసేసుకోవాలన్నమాట. నూనె కొంచెం ఇప్పుడు ఇందులో ఎక్కువ వేసేసుకొని తాలింపులో ఇంకా మామూలుగా ఏమేమి వేసుకుంటామో అన్నీ వేసుకోవాలి తిరువాతలో. ఇంకా మా అమ్మాయి ఇంట్లోనే ఉంది కదా, ఇంకా చిన్నోడు ఊరికి వెళ్ళాడు, పెద్దోడు ఊరికి వెళ్ళాడు అని చెప్పాను. పాప అయితే ఇక్కడ నేను హెల్ప్ చేస్తాను అంటే సరేలే అని చెప్పేస్తే తనకు ఇంకా పొడి వేసాను కదా, అది కలుపుతూ ఉందన్నమాట. ఇంకా ఎల్లిపాయలు అయితే తిరువాతలోకి వేసుకోవాలి కదా, ఎల్లిపాయలన్నీ కొంచెం ఇలా తీసేసుకొని పాయలు పాయలాగా కొంచెం చేతితో క్రష్ చేసి నూనె ఎక్కువ వేసేసుకోవాలి బాండీలో. నూనె వేడయ్యాక ఎల్లిపాయలు, జీలకర్ర ఆవాలు, మినపప్పు, ఇంకా శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా ఎర్రగా అయిన తర్వాత ఇందులోకి వచ్చేసి ఇంక ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, గోంగూరదంతా వేసి బాగా కొద్దిసేపు మగ్గించుకోవాలా. ఎందుకంటే మనం ఆయిల్ ఏం వేయలేదు కదా, ఇంకా ఇప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తే ఆయిల్లో మగ్గిస్తే పచ్చివాసన అంతా పోతుందన్నమాట. అప్పుడు బాగుంటుంది చట్నీ వచ్చేసి. ఇంక ఈ విధంగా అయితే సింపుల్గా అయితే చట్నీ పెట్టేస్తున్నాను. ఇంకా గోంగూర పాడవడం ఎందుకు అన్నట్లు పప్పు చేస్తే బాగుంటుంది కానీ ఇంకా ఉండేది ముగ్గురము, ఇంకెంత కొంచెం చేసినా ఆకుకూరల పప్పులు అనుకోండి, కొంచెం కందిబ్యాలు వేసినా కూడా పప్పు ఎక్కువ వస్తుంది ఆకుకూరలు అన్నీ పెట్టేసరికి. ఇంకా పప్పు చేసినా ఉన్న ముగ్గురికి అయిపోదు. ఇంట్లో ఎలాగో కూరగాయలు ఉన్నాయన్నమాట, మళ్ళీ ఊరు వెళ్ళేది కూడా ఉంది, ఇంకా కూరగాయలు పాడైపోతాయి అనేసి ఇంకా సొరకాయ అయితే చేస్తున్నాను. ఇప్పుడు సగమే చేశాను అనమాట, ఇంకా సగం ఉంది. ఇంకా చిక్కుడుకాయలు ఉన్నాయి, ఆలు ఉన్నాయి ఇంట్లో. ఇంకా పండగకు ఊరు వెళ్తాను అనమాట. అలాగే కొంచెం సిరికూర కూడా ఉంది, ఇంకా ఊరు వెళ్తాను. మా పాప ఈరోజు బాగా సతాయించింది అనమాట ఊరు వెళ్ళాలనేసి. ఇంకా రేపు వెళ్దాంలే ఇద్దరం అని చెప్పేసాను అనమాట. ఇంకా నేను పాప ఇద్దరం రేపు వెళ్ళిపోతాం మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఈ మధ్య చాలా రోజులు అయిపోయింది అనమాట ఊరు వెళ్ళక. అంటే ఎప్పుడు జూను నేను 4 5 వచ్చాను ఇక్కడికి. మధ్యలో ఒకసారి వెళ్ళాను, ఒకరోజు కూడా ఉన్నట్టు లేదనమాట. మళ్ళీ ఒకసారి వెళ్ళాను పెళ్ళి ఉందనేసి, ఆ రోజు అసలు గంట ఉన్నాను అంతే అనమాట. జూన్ నుండి కౌంట్ వేసుకున్నా కూడా ఇప్పుడు అక్టోబర్ వచ్చింది, దగ్గర దగ్గర 3 నెలలు అలా.
3 నెలలు 4 నెలలు అవుతుందన్నమాట. ఒక్క రోజు కూడా ఉన్నట్టు లేదు నాకు. ఈ మధ్య ఊరు వెళ్ళడం చాలా తగ్గించాను. ఇంకా పిల్లల స్కూళ్ళు, పెద్దోడు ఉన్నాడు కదా, ఇంకా వాడి 6th class అనమాట. వాడికి ఎక్కువ ఉంటుంది చదువుకుండేది, రాసుకుండేది అన్నట్లు. ఇంకా ఊరు వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది. లేదంటే ఇంతకుముందు ఇంకా సాటర్డే, సెకండ్ సాటర్డే, సండే అలా హాలిడేస్ వచ్చినప్పుడల్లా వెళ్తుంటే అప్పుడు తమ్ముడు కూడా ఉండే అనమాట. తమ్ముడు వచ్చి తీసుకెళ్ళి వదిలిపెట్టిపోతుండే. ఇప్పుడు తమ్ముడు కూడా లేడు ఇంట్లో, చదువుకోవడం వెళ్ళాడని చెప్పాను కదా. ఇంకా నాన్న అమ్మనే అనమాట ఇంట్లో ఉండేది. చిన్న చెల్లి కూడా డెలివరీ అయ్యి ఇంకా వాళ్ళ ఊరైతే వెళ్ళిపోయిందనమాట 5 నెలలు పడినాక. ఇంకెవ్వరు లేరు, అమ్మ నాన్ననే అనమాట. ఇంకా నాకు కూడా వెళ్ళాలనిపించట్లేదు. ఇంక ఇంట్లో ఎవరో ఒకరు ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇంకా ఎప్పుడు వెళ్ళినా అందరం మాట్లాడుకునే వెళ్తాం, చెల్లి వాళ్ళందరం. ఇంకా చెల్లి వాళ్ళు లేరు, కనీసం తమ్ముడు అని అంటే కొంచెం అలా ఇలా పలకరించడం, మాట్లాడడం, ఫుల్ జోయల్గా ఉంటాం అనమాట. ఇంకా తమ్ముడు లేరు, ఇంకా ఏం చేస్తా వెళ్ళాలనిపించట్లేదు అనమాట. పిల్లల చదువులు ఎవరు లేకపోవడం వల్ల ఇంకా చాలా వరకు అయితే తగ్గించాను. ఇంకా పండగ కదా వెళ్దాంలే, ఇక్కడ ఉండి ఏం చేసుకునేది ఏముంది, ఇంకా వండుకొని తినడమే, అక్కడనైతే కొంచెం బాగుంటుంది, ఇంకా వెళ్దాము అనుకుంటున్నాను. ఇంకా వెళ్ళి ఇంకా మంగళవారం అలా వెళ్తాను, లేదు అంటే బుధవారం అనమాట. వీలైతే మంగళవారమే వెళ్తాను నా కూతురు కోసము. ఇంకా పండగ శనివారం ఉంది కదా, శనివారం ఆదివారం తిని మళ్ళీ వచ్చేస్తామన్నమాట మధ్యాహ్నం నుంచి, లేదంటే ఉదయాన్నే వచ్చేస్తాం ఆ రోజు చూసి ఎలా అయితే అలా సాయంత్రం లోపు అయితే వచ్చేస్తాను అనమాట. ఇంకా మళ్ళీ సోమవారం నుంచి స్కూల్ స్టార్ట్ అవుతాయి. ఇంక ఇక్కడైతే చట్నీ అయితే ఇంకా తాలింపుకి అయితే పెట్టాను. తర్వాత వేసేటప్పుడు నూనె చిట్లిందనమాట చేయి పైన నాకు. ఇంకా సొరకాయ అనేది సగం కట్ చేసుకొని కూరకు వాడుకున్నాను కదా, ఇంకా సగం ఉంటే అది ఇంకా ఫ్రిడ్జ్లో చిన్న చిన్నగా ముక్కలాగా కట్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఊరు వెళ్ళి వచ్చేసరికి సొరకాయ పాడైపోతుంది, లేదంటే ఊరు వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను, ఒక రోజు చేస్తాను అమ్మ వాళ్ళ ఇంట్లో. అమ్మ వాళ్ళైతే సొరకాయ తినరనమాట ఎప్పుడు. అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు పొలంలో అమ్మ వేస్తుండే సొరకాయలు అవి, కానీ అసలు తినకుంటుండేమన్నమాట, ఎప్పుడు చేయలేదు మేము, ఎప్పుడు తినలేదన్నమాట పెళ్ళి కాకముందుకు నేను నాకు గుర్తున్నంత వరకు. పెళ్ళి అయ్యాక అది ఇక్కడికి వచ్చిన తర్వాత, మేము నంద్యాలకు వచ్చిన తర్వాత సొరకాయ తింటున్నాం. కానీ అంతకుముందు అమ్మ వేసిన పొలంలో అది ఎవరికొకరికి ఇస్తుండే కానీ మేము అసలు ఎప్పుడు తినకుంటుంటాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అలవాటు అయిపోయింది. ఇంకెందుకంటే గోంగూరకైతే తాలింపు కోసం ఇందులో గోంగూర వేయించాను కదా, అదే బాండిలో తర్వాత వేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇలా తర్వాత బాగా వేయించుకొని మనం మిక్సీ పట్టేసుకున్న గోంగూర ఉంటుంది కదా, ఆ పేస్ట్ వేసేసి ఒక 5 నిమిషాలు అలా బాగా మగ్గించుకుంటే ఇంకా అప్పుడు చట్నీ చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేసేటప్పుడు నూనె చిట్టింది బాగా, చెయ్యికి ఎర్రగా అయిందనమాట. ఇంకా కూర కూడా అయ్యింది, అన్నం అయ్యింది. తర్వాత ఇంకా రాగి ముద్ద ఒక్కటి చేయాలన్నమాట, లాస్ట్లో చేద్దాంలే కూర అయిన తర్వాత. ఇంకా కుక్కర్లో పెట్టేస్తానన్నమాట, త్వరగా అయిపోతుంది, పెద్ద కలిపే పని ఉండదు, ఈజీగా అవుతుంది అన్నట్లు. ఇంకా ఎప్పుడు రాగి ముద్ద చేసినా కూడా కుక్కర్లో పెట్టేస్తాను. మా ఇంట్లో రాగి ముద్ద తినేది నేను, నా చిన్న కొడుకు ఇద్దరమే అనమాట. ఇంకెప్పుడు చేసుకున్నా కొంచెమే చేస్తాను, ఇంక ఇద్దరమే, ఎవ్వరు తినరు. అయినా సరే ఇద్దరమే తిన్నా తినాలనిపించినప్పుడు ఓపిక తెచ్చుకొని మరీ చేసుకుంటాను అనమాట.
అంతే కదా, తినాలనిపిస్తే ఏదైనా సరే టక్కున చేసుకొని తినేసేయడమే. ఇంకా ఇదిగోండి ఇప్పుడే నూనె అయితే చిట్లిందనమాట నాకు బాగా చేతికి. వెంటనే పేస్ట్ పట్టించాను, ఇంకా పెద్ద ఏం కాలేదు, కొంచెం ఎర్రగా అయింది అంతే అనమాట. ఇంక తర్వాత వేసి కొద్దిసేపు మగ్గిస్తే సరిపోతుంది అంతే అనమాట. ఇంకా గోంగూర పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. మా ఇంట్లో పులుపు ఉందంటే అస్సలు తినరనమాట. గోంగూర పచ్చడి కానీ టమాటా పచ్చడి కానీ ఎవరు తినరు. నాకన్నా కొంచెం ఇష్టము. నా చిన్నోడు కూడా కొంచెం పర్లేదన్నమాట, వాడు కూడా బాగానే తింటాడు. వాడికి పులిహోర పిచ్చి అనమాట. ఈ పచ్చళ్ళు అవి తినకపోయినా పులిహోర ఉంటుంది కదా, పులుసు చేసి పెట్టుకుంటాము, అది ఫుల్ ఇష్టం అనమాట. చింతపండు కలిపి మనం పౌడర్ తెచ్చుకొని అది ప్యాకెట్ దొరుకుతుంది కదా, అది వేసి చేశానంటే ఈ మధ్య చేయట్లేదు, చాలా మంత్స్ అయిపోయిందనమాట, తేవడం లేదు. లేదంటే తెస్తే అది చేసి పెడితే ఏం చేసినా దాంట్లోకి అది వేసుకొని తింటుండే, అంత పిచ్చి వాడికి. ఇంకా ఫైనల్గా అయితే వంట మొత్తం చేసేసాను చూడండి. ఇంకా కొంచెం ఇద్దరికే వైట్ రైస్ చేశాను, ఇది కూడా మిగిలింది. ఇంకా అన్నము, సొరకాయ కూర, ఇంకా అలాగే పెరుగు కూడా ఉందన్నమాట. మార్నింగ్ నేను ఇంకా ఓట్స్ తిన్నాను. తర్వాత 11:30కి అలా ఒక గ్లాస్ మజ్జిగ అయితే తాగాను. ఇంకా సొరకాయ కూర అయితే ఇదిగోండి ఇలా గిన్నెలో తీసి పెట్టి ఇంకా కుక్కర్ కడిగి అందులో ఇంకా రాగి ముద్ద అయితే చేసేసాను. ఇంకా అన్నము, గోంగూర పచ్చడి, సొరకాయ కూర, పెరుగు, రాగి ముద్ద ఇవన్నీ అనమాట. ఉండే ముగ్గురికి 3 రకాలు చేసినట్లు అయింది ఈరోజు. 3-4 రకాలు అనమాట. అన్నము, రాగి ముద్ద, సొరకాయ, గోంగూర, పెరుగు ఇవన్నీ చూడండి. ఇంక ఇదిగోండి రాగి ముద్ద అయ్యిందనమాట. ఇప్పుడే మూత తీసాను, ఇంకా ఏ గిన్నెలకు తీసి పెట్టలేదు. ఇంకా ఉండండి ఇందులో ఇప్పుడు ఎలాగో తినేదే కదా అన్నట్లు. ఇంక అన్నీ అయితే అయిపోయాయి, ఇంకా తినడమే ఉందన్నమాట. ఇంక ఇది వచ్చేసి చెప్పాను కదా గోంగూర పచ్చడి ఇలా డబ్బాలకు తీసి పెట్టేశాను. నేను ఒకదాన్ని కొంచెం తిన్నాను కానీ ఇంకెవ్వరు తినలేదు చేసిన తర్వాత. ఇంక ఇది ఊరికి తీసుకెళ్దామని చేశానులేండి. వంటలన్నీ అయిపోయాయి చేయడము. ఇవన్నీ చేయడము 11:30కి స్టార్ట్ చేస్తే నాకు 12:30 అయిందనమాట. ఒక గంటలోనే ఇవన్నీ పటాపట్ చేసేసాను అనమాట. తర్వాత సామాన్లు ఉన్నవి కూడా అన్నీ కడిగేసి ఇల్లంతా ఒకసారి మళ్ళీ కసులు కొట్టేశాను. ఇంకా మా అమ్మాయి పేపర్లు అన్నీ చింపేసింది అనమాట. ఇంకా అవన్నీ నీట్గా కసులు కొట్టేస్తే ఇల్లు అంతా ఇప్పుడు నీట్గా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా thank you for watching.